పార్టీ సిద్ధాంతాలకు, ఆశయాలకు కట్టుబడి పనిచేస్తే గుర్తింపు దానంతటా అదే వస్తుందనడానికి ప్రత్యక్ష ఉదాహరణ చింతమనేని నాగ సోమరాజు. అబ్బాయిగా నియోజకవర్గ ప్రజలకు చిరపరిచితుడైన ఈయనను తుని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా నియమించడం పట్ల పార్టీ క్యాడర్లో హర్షం వ్యక్తమవుతోంది.
తుని నియోజకవర్గ రాజకీయాల్లో చింతమనేని నాగసోమరాజుది ప్రత్యేకమైన స్థానం. అబ్బాయిగా నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడైన ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, చిరు వ్యాపారిగా తన రాజకీయ జీవన ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారు. అబ్బాయి పార్టీ నాయకుని ప్రాపకం కోసం కాకుండా పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కష్టించి పనిచేయాలనే సిద్ధాంతంతో ముందుకు దూసుకుపోయాడు. ఈ సిద్ధాంతమే అబ్బాయికి నాయకుల మనసులో ప్రత్యేక స్థానాన్ని సంపాదించి పెట్టింది. నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరినీ కలుపుకుపోయే తత్వం అబ్బాయికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది. సర్పంచుల సంఘం అధ్యక్షునిగా గతంలో పదవీ బాధ్యతలు నిర్వహించిన అబ్బాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తుని నియోజకవర్గ అభ్యర్థిని యనమల దివ్య గెలుపుకు ప్రధాన భూమిక పోషించారనటంలో ఏమాత్రం సందేహం లేదు. అబ్బాయి కృషిని, పార్టీ పట్ల అబ్బాయికి గల నిబద్ధతను గుర్తించి అధినాయకత్వం ప్రత్యేక బాధ్యతను అప్పగించింది. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అబ్బాయికి మరోమారు ఉన్నత స్థానాన్ని కట్టబెట్టారు. తుని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా బాధ్యతను అప్పగించారు. మండల పార్టీ అధ్యక్షునిగా అబ్బాయి నియామకం జరగటం పట్ల తెలుగుదేశం పార్టీ క్యాడర్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.